చదువు మాత్రమే మనల్ని మార్చేయగలిగే శక్తి. ఒకప్పుడు వ్యవసాయములో అన్ని రంగాలలో ముందుండే వాళ్ళము, గ్రామాన్ని ముందుండి నడిపించే వాళ్ళం. ఇప్పుడు ఆ మారుతున్నటువంటి పద్ధతులకు అనుగుణంగా, ఆధునిక వ్యవస్థలకు అనుగుణంగా చదువు ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ అద్భుతంగా రాణించాలంటే చదువే పునాది. మరింత ఎక్కువగా చదువుకు ప్రాముఖ్యత ఇవ్వాలని పిల్లలని కొంచెం నేను adilabad వచ్చిన తర్వాత గమనించినటువంటి విషయం, ఎవరేమి అపార్థం చేసుకోవద్దు, మనం కొంచెం పిల్లల్ని కూడా బాగా గారాబం చెప్తున్నాం, బాగా గారాబం చెప్తున్నాం, మంచిది కాదు. పిల్లల్ని గారాబం చెప్తే వాళ్ళకు రోజుకింత విషం ఇచ్చినట్టే. ఎందుకు? అటు చదువుకోడు, మా బాబుకి ఇస్తున్నది నేను తిన్నా తరగది. చదువు మాత్రమే మనల్ని మార్చగలిగే శక్తి. కాక నవ్వుతున్నాడు పిల్లలని గారాబం చెప్తున్నామంటే నిజంగానే గారాబం చెప్తున్నాడు. నేను అమెరికా వెళ్ళినప్పుడు మాకు ఇంత గారాబం చెప్తున్నామని లేదు. మేము పొద్దుగాల 7:30కు సర్ది కట్టుకొని పోతే రాత్రి 9, 9:30కి ఇంటికి వచ్చిన వాళ్ళం. ఇప్పుడంతా ఇప్పుడు నిర్మించి ఇప్పుడు చూస్తున్నది. ఇంకా మేము నిజంగా చెప్పాలంటే కొంచెం ఇండియాకి వచ్చిన తర్వాతనే కొంచెం వెయిట్ గెయిన్ అయినాం, కొంచెం ఏమన్నా సుఖపడుతున్నామంటే ఇండియాకి వచ్చినాకనే. కానీ అమెరికా వెళ్ళినప్పుడు బాగా గొడ్డు కష్టం చేసేది. 7:30కే సర్ది కట్టుకొని పోయేది, రాత్రి 9:30కి వచ్చేది. కాబట్టి దయచేసి యవ్వనంలో ఉన్నప్పుడే మనిషి శక్తి సామర్థ్యాలు గట్టిగా ఉంటాయి. కాబట్టి నేను మా బంధువులు చుట్టాలలో కూడా చూస్తున్నా, బాగా గర్వం చెప్తున్నారు. అడిగినప్పుడల్లా డబ్బులు, అడిగినప్పుడల్లా ఫోన్లు, బైకులు, ఇదంతా చదువు మీదనే దృష్టి పెట్టండి తప్ప నేను మన ఉన్నతి కోసం చెప్తా ఉన్నా. సంఘం భవనము వివరాలు, ఖర్చులు, జమ పెద్దలందరూ మాట్లాడిండ్రు బ్రహ్మాండంగా. ఇవన్నిటినీ కూడా నేను సమాజంలో చూస్తున్నటువంటి కొన్ని యొక్క నా ఆలోచనలు మీతో పంచుకుంటున్నా. చదువు మళ్ళీ నేను ఇక్కడ చెప్తా ఉన్నా, ఒక 5గురు విద్యార్థులు బాగా చదువుకున్న వాళ్ళు ఈ సంవత్సరంలో ఒక 5గురు ఎవరైనా నాకు రెజ్యూమేలు పంపిస్తే ఈ 5గురికి కూడా హైదరాబాద్ లో నేను ఈ సంవత్సరం మన రెడ్డి సోదరులకు జీతాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఒక 5గురు రెజ్యూమేలు పంపించండి. 5గురిని తక్షణం ఖాళీలు ఉన్నాయి హైదరాబాద్ ఆఫీస్లా, ఇప్పుడంటే ఇప్పుడు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.